మన సమాజంలో కడియం పెట్టుకుంటే అది కేవలం స్టైల్ కోసం లేదా రౌడీయిజం కోసమని కొందరు అపోహపడుతుంటారు. కానీ దాని వెనక ఉన్న రహస్యాలు చెబితే ఆశ్చర్యపోతావు. రాగి కడియం ధరించడం వల్ల అందులోని సూక్ష్మధాతువులు చర్మం ద్వారా శరీరంలోకి చేరుతాయి. ఇది కీళ్ల నొప్పులు, వాపులు మరియు ఆర్థరైటిస్ వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుందని చాలామంది నమ్ముతారు. రాగిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు దీనికి ప్రధాన కారణం. లోహపు కడియాలు చేతి మణికట్టు వద్ద ఉండటం వల్ల అక్కడుండే ముఖ్యమైన నరాలపై స్వల్ప ఒత్తిడి పడుతుంది. దీనివల్ల రక్త ప్రసరణ సాఫీగా జరుగుతుంది మరియు రక్తపోటు నియంత్రణలో ఉండటానికి సహాయపడుతుంది. వెండి కడియం ధరించడం వల్ల శరీరం చల్లబడుతుంది. వెండికి సహజంగానే ఉష్ణాన్ని తగ్గించే గుణం ఉంటుంది. రాగి మరియు వెండి లోహాలకు హానికరమైన బ్యాక్టీరియాను చంపే శక్తి ఉంది. పూర్వకాలంలో అందుకే వీటిని ధరించేవారు. ఇది ఇమ్యూనిటీ పెంచడానికి పరోక్షంగా తోడ్పడుతుంది. ఆయుర్వేదం ప్రకారం లోహాలు శరీరంలోని శక్తిని క్రమబద్ధీకరిస్తాయి. వెండి కడియం ధరించడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుందని, నెగటివ్ ఆలోచనలు తగ్గుతాయని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాగి సూర్యుడికి, వెండి చంద్రుడికి ప్రతీకలు. వీటిని ధరించడం వల్ల ఆయా గ్రహాల అనుగ్రహం కలిగి మనిషిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని చెబుతారు. మీరు ఏ కడియం వేసుకున్నారో కమెంట్ చేయండి. అలాగే అందరికీ తెలిసేలా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.